నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Jammu కాశ్మీర్లోని rajouri ప్రాంతంలో గత నలభై ఐదు రోజుల వ్యవధిలో పదహారు మంది అనుమానాస్పద స్థితిలో మృతి చెందడం కలకలం రేపుతోంది. జ్వరం, ఒళ్ళు నొప్పులు, వికారం, స్పృహ కోల్పోవడం లాంటి సమస్యలతో బదాల్ గ్రామ ప్రజలు స్థానిక ఆసుపత్రుల్లో చేరుతున్నారు. అక్కడి కొద్ది రోజుల తర్వాత మరణిస్తున్నారు. దీంతో ఏదో అంతుచిక్కని వ్యాధి ప్రబలుతున్నట్లు ప్రచారం జరుగుతుంది. అయితే చండీగఢ్లోని పీజీఐఆర్ సంస్థ, National Institute of Virology N I V, National Centre for Disease Control N C D C వంటి వివిధ సంస్థలు ఇప్పటికే రంగంలో దిగినప్పటికీ మరణాలకు గల కారణం తెలియట్లేదు. ఇటీవల మరో మహిళ ఆసుపత్రిలో చేరడం వల్ల జిల్లా వైద్యాధికార యంత్రాంగం అప్రమత్తమైంది. బాధిత కుటుంబాల నుంచి సమాచారాన్ని సేకరించేందుకు పోలీసుల సహకారాన్ని వైద్యాధికారులు తీసుకుంటున్నారు. గ్రామంలో ముందు జాగ్రత్త చర్యలను కూడా తీసుకుంటున్నారు వైద్యులు. డిసెంబర్ ఏడవ తేదీ నుంచి ఊరిలోనే ఉంటూ పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. ఇంటింటికి వెళ్లి ముందు జాగ్రత్త చర్యలపై కౌన్సిలింగ్ చేస్తున్నారు. మరో ఎనిమిది నుంచి పది రోజుల్లోగా అంతు చిక్కని మరణాలకు సంబంధించిన వివరాలు బయటికి వస్తాయని వైద్యులు చెప్పారు. శాంపిల్ స్వీకరించామని చెప్పారు. ఇక అదే సమయంలో అంతుబట్టని ఈ మరణాలపై కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా కూడా స్పందించారు. దర్యాప్తు చేసి కారణాలు తెలుసుకునేందుకు తక్షణమే కేంద్ర బృందాన్ని ఏర్పాటు చేయాలని ఆదేశించారు. హోంశాఖకు చెందిన సీనియర్ అధికారి ఈ బృందానికి నేతృత్వం వహిస్తున్నారు. ఆరోగ్య, కుటుంబ సంక్షేమ శాఖ, వ్యవసాయ శాఖ, ఎరువులు, రసాయన శాఖ, జలవనరుల శాఖకు చెందిన నిపుణులు ఈ బృందంలో సభ్యులుగా ఉంటారు. వీరికి పశుపోషణ, forensic science lab, food safety అధికారులు సహకరిస్తారు. ఇంకా బాధితులకు తక్షణ సాయం అందించి భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలన్న దానిపై కసరత్తు చేస్తుంది హోం మంత్రిత్వ శాఖ అని ఒక శనివారం ప్రకటనలో కూడా చెప్పారు. ఈ తరహా ఘటనలపై అధ్యయనం చేసేందుకు దేశంలోని అత్యంత ప్రముఖ సంస్థల నుంచి నిపుణులను కూడా కేంద్రం సిద్ధం చేసింది. ఇక స్థానిక అధికారులతో కలిసి ఆదివారం దర్యాప్తు ప్రారంభించింది. మొత్తానికి కాశ్మీర్లో మిస్టరీ మరణాలపై మరింత అప్రమత్తమైన కేంద్ర ప్రభుత్వం అన్ని కోణాల్లో దర్యాప్తు చేసేందుకు ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసింది. భారతదేశం మీద ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్ విషయంలో ఆ మెరుగుపడుతున్న పరిస్థితులు, అభివృద్ధి చెందుతున్న తీరు దేశ విద్రోహ శక్తులకు అస్సలు నచ్చట్లేదు. వీళ్ళు మన జవాన్లను ఎదుర్కోవడానికి, మన దేశ రక్షణ వ్యవస్థ పటిష్టతను చూసి ఏమీ చేయలేని దిక్కుతోచని స్థితిలో ఏదైనా ఆ దిక్కుమాలిన పనికి పాల్పడ్డారా? ఎందుకంటే చైనా ఇప్పటికే కరోనాకు సంబంధించిన వైరస్ ని ల్యాబ్ లో తయారు చేసింది అంటూ చాలా ఆరోపణలు వచ్చాయి. ఇదే చైనాలో ఇప్పుడు మరొక వ్యాధి ప్రబలుతోంది, దీనికి సంబంధించి కూడా బయట ప్రపంచానికి తెలియనీయకుండా దాస్తున్నారు అంటూ కూడా వస్తున్నాయి. ఈ నేపథ్యంలో అలాంటిది ఏదైనా జమ్మూ కాశ్మీర్లో జరిగిందా? అసలు ఇప్పుడు అక్కడ ఉన్న పరిస్థితుల నేపథ్యంలో కాశ్మీర్లో ఈ అంటు వ్యాధులు, వీటితో పాటు మరణాలు సంభవించడానికి కారణం ఏంటి అంటూ కేంద్ర ప్రభుత్వం అయితే ప్రత్యేక బృందాలతో కూడా దర్యాప్తు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. అంతేకాదు, కాశ్మీర్ కి సంబంధించి మిస్టరీ మరణాల విషయంలో చాలా అప్రమత్తమైంది. సరే, కాశ్మీర్ మిస్టరీ మరణాల మీద కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకొని అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేస్తుంది. కానీ మనమైతే కూడా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఆసన్నమైందని చెప్పొచ్చు.
వైరల్ కానివ్వండి, ఫ్లూ లాంటివి కానివ్వండి, ఒకరి నుంచి ఒకరికి తొందరగా వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది. కాబట్టి బయటికి వెళ్ళినప్పుడు మాస్క్ ధరించడం మర్చిపోకండి, శానిటైజర్ని వెంటుంచుకోండి, గోరువెచ్చటి నీళ్లు తాగడానికి ప్రిఫర్ చేయండి. ఎందుకంటే మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీదే ఉంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. And video బాగుంది కంటెంట్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్ కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సాయాన్ని చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయి కలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. దానికోసం eight three two eight five double zero five seven six నెంబర్కి ప్రజా సమస్యలను తెలియచేయండి. జై హింద్, జై భారత్.